అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నామా తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ చదవబడిన ఈ లేఖన భాగము మనము గమనించి చూసినప్పుడు ప్రతి కాపరి, ప్రతి సేవకుడు కూడా, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ క్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడవాలని, క్రీస్తును పోలిన జీవితం జీవించాలని, దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులుగా ఉండాలి అనేటువంటిది దృష్టిలో పెట్టుకునే ప్రయాసపడటానికి, సంఘాన్ని ప్రభువులో బలపరచడానికి ప్రయాసపడటం జరుగుతుంది. ఇది దేవుని చిత్తము, దేవుని యొక్క సంకల్పం. అలాగే ఇక్కడ పౌలు గారు కూడా గలతీయుల విషయమై ఇదే ప్రసవ వేదన పడతా ఉన్నాడు. ఒక స్త్రీ ఒక బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు ఏ విధంగా ప్రసవ వేదన పడతా ఉంటుందో, అలాగే సంఘం కూడా ఒక మంచి క్రీస్తు స్వరూపులోకి మార్చబడాలని పౌలు గారు కూడా ఈ గలతీయుల విషయమై ఇదే భారాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. గలతీయులు ప్రారంభంలో చాలా యేసు ప్రభువుని విశ్వసించి చాలా చక్కగా నడిచారు. ఈ గలతీయుల దగ్గరికి కొంతమంది తప్పుడు బోధలు, అసత్య ప్రచారం చేసేటువంటి వాళ్ళు వచ్చి వీళ్ళ విశ్వాసాన్ని గలిబిలి చేస్తారు. ధర్మశాస్త్రము, క్రీస్తుని గురించిన సందేశాలు రెండు మనం అనుసరించాలని ధర్మశాస్త్రం ప్రభావాన్ని వీళ్ళ మీద తీసుకురావటానికి ప్రయత్నిస్తారు. కొంతమంది తప్పుడు ప్రేరణలు తీసుకొస్తారు. కాబట్టి ఇక వీళ్ళ విశ్వాసం ఏమైపోయిందంటే బలహీనపడిపోయి ఆధ్యాత్మికంగా దిగజారిపోయిన పరిస్థితులకు వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వీళ్ళని బలపరచటానికి, ప్రోత్సాహపరచటానికి మీరు దాసులు కాదు, మీరు కుమారులు. మీరు శరీరానుసారులు కాదు, మీరు ఆత్మానుసారులు. మీరు అక్షరం కింద లేరు, మీరు ఆత్మ కింద ఉన్నారు అని వాళ్ళకి దేవుని ద్వారా, క్రీస్తు ద్వారా కలిగినటువంటి ఆధిక్యతను వారికి వివరిస్తూ అంతిమంగా ఏం చెప్తారంటే, క్రీస్తు యొక్క స్వరూపంలోకి మీరు మార్చబడవలని నాకు ప్రసవ వేదన కలుగుతుంది అని అంటాడు. కనుక మీరు గమనించి చూసినప్పుడు దేవుని యొక్క సంకల్పం ఇదే.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మనం ఇరవై తొమ్మిదవ వచనాన్ని గనక మనం గమనించి చూసినప్పుడు దేవుని వాక్యం మనకు నేర్పిస్తూ ఉన్నటువంటి అంశం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం గనక మీరు గమనించి చూసినప్పుడు, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లుగా దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తమ కుమారుని తన కుమారుని స్వరూపము గల వారగుటకు ముందుగా నిర్ణయించెను. నిన్ను నన్ను దేవుడు మనం ఎందుకు నిర్ణయించాడంటే తన కుమారుని యొక్క స్వారూప్యము గలవారుగా ఉండినట్లుగా దేవుడు మనల్ని నిర్ణయించాడు. ఈరోజు నీవు నేను మనందరము కూడా యేసుక్రీస్తు యొక్క స్వారూప్యంలోకి ఆయన గుణగణాలను, ఆయన స్వభావాన్ని, ఆయన అనుసరించినటువంటి ప్రార్థనా జీవితాన్ని, భక్తి జీవితాన్ని కలిగి ఆయన యొక్క అడుగుజాడల్లో మనం నడవాలి అనేటువంటిది దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి సంఘం కూడా అదేవిధంగా క్రీస్తు యొక్క స్వరూపంలోకి మార్చబడాలి అనేటువంటిది పౌలు గారు ఇక్కడ ప్రసవ వేదని వ్యక్తపరుస్తా ఉన్నాడు. అయితే మనం ఎలా మనం క్రీస్తు యొక్క స్వరూపంలోకి మనం మార్చబడటానికి మనం ఏంటి అనేది గనక దశల ప్రకారంగా గనక మనం గమనించి చూస్తే, మీరు గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇది ప్రారంభమైంది. యేసు ప్రభువును మనం సొంత రక్షకుడుగా ఒప్పుకొని విశ్వసించి అంగీకరించిన తర్వాత మన జీవితాల్లో ప్రారంభం కావలసినటువంటి అంశాలు గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం గనక మీరు గమనించి చూసినప్పుడు ఇక్కడ ఒక మంచి మాట ఉంటుంది. ఏంటంటే, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. మొదటగా మనం యేసును ప్రభువుగా రక్షకుడుగా మనం అంగీకరించిన తర్వాత క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనందరం కూడా క్రీస్తును ధరించుకొని ఉన్నాము. క్రీస్తును మనం ధరించుకుని ఉన్నాము. ప్రతి క్రైస్తవుడు, ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే క్రీస్తును ధరించుకున్నటువంటి వారంగా మనం ఉండాలి. రోమపత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనంలో కూడా ఇదే మాట ఉంటుంది. యేసు ప్రభువును నమ్ముకున్న తర్వాత, క్రీస్తును మనం విశ్వసించిన తర్వాత మన జీవితాల్లో ఉండవలసిన అంశం ఏంటంటే అక్కడ అంటాడు, మెట్టుకు ప్రభు అయిన యేసు క్రీస్తును ధరించుకుని వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి. ఇక్కడ పైన చాలా ఉన్నాయి, అలరితో కూడిన ఆటపాటలు, లోక సంబంధమైన జీవితం, చీకటితో కూడినటువంటి జీవితం, ఇవన్నీ కూడా విడిచిపెట్టి మెట్టుకు మనం యేసుక్రీస్తు ప్రభువును మనం ఏం చేయాలంటే ధరించుకున్నటువంటి వాళ్ళంగా మనం ఉండాలి. అందుకని మనం కొలసి పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది ఏంటంటే, మీ ప్రాచీన స్వభావమును మీరు విడిచిపెట్టి పరిత్యజించి రోమాపత్రిక ఆరో అధ్యాయం అంటాడు, మీ ప్రాచీన స్వభావమును మీరు సిలువ వేసి. రోమా ఆరు ఆరు, కొలసి పత్రిక మూడు తొమ్మిది, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఈ అధ్యాయాలన్నీ కూడా మీ ప్రాచీనమైనటువంటి స్వభావాన్ని మీరు విడిచిపెట్టి నవీనమైనటువంటి స్వభావాన్ని మీరు ధరించుకోవాలి అని చెప్తా ఉన్నాడు. క్రీస్తులో మనం ఒక నూతన సృష్టిగా, నూతన హృదయమును పొందిన వారంగా, నూతన స్వభావాన్ని, నూతన జీవమును పొందినటువంటి వాళ్ళంగా మనం జీవించాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కనుక క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని పోలికగా మనం సృష్టించబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఒకటి, బాప్తీసం ద్వారా మనం క్రీస్తును ధరించుకున్నటువంటి మన జీవితాల్లో, రెండవది పరిశుద్ధాత్మతో మనం ఆయన పోలికగా మనం మార్చబడతాం. మీరు చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని గనక మనం గమనించి చూస్తే, మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె అద్దము వలె ప్రతిఫలింపచేయును. మహిమ నుండి అధిక మహిమను పొందుచు ఆత్మచేత ఆయన పోలికగా మార్చబడతా ఉన్నాం. ఆత్మచేత ఆయన పోలికగా మార్చబడతా ఉన్నాం. ఎందుకని? ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. పరిశుద్ధాత్ముని ద్వారాగా మన జీవితాలు ఏ స్వరూపంలోకి మార్చబడతా ఉన్నాయి? క్రీస్తు పోలికలోకి, దేవ స్వభావంలోకి మనకు ఏం చేయబడతా ఉన్నామంటే మనం మార్చబడతా ఉన్నాం అని ఉంటుంది. మనం దేవ స్వభావంలోకి, క్రీస్తు పోలికలోకి మార్చబడటానికి మనకి ఇక్కడ కొన్ని వాగ్దానాలు ఉన్నాయి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం గనక మీరు చూస్తే, ఆ మహిమ గుణాతిశయములు బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికములైన వాగ్దానములు అనుగ్రహించున్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున భ్రష్టత్వమును ఈ వాగ్దానాల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలువారగునట్లు వాటిని అనుగ్రహించెను. మనం ఆ దేవ స్వభావంలో పాలువారగుట్టుగా ఉండటానికి, దుష్టత్వం నుండి మనం తప్పించబడటానికి మనకు దేవుడు అమూల్యమైనటువంటి వాగ్దానాలు దేవుడు మనకి ఇచ్చాడు. కనుక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, క్రీస్తు యొక్క స్వరూపంలోకి మనం మార్చబడాలి అనేది దేవుని సంకల్పం. క్రీస్తు యొక్క స్వరూపంలోకి మార్చబడాలి అనేటువంటిది పౌలు అనుభవిస్తా ఉన్నటువంటి ప్రసవవేదన. ప్రతి సేవకుడు, సంఘంలో ఉన్నటువంటి ప్రతి కాపరి ఇదే ప్రసవవేదన, ఇదే భారాన్ని అనుభవిస్తాడు. తన సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు స్వరూపంలోకి మార్చబడాలి, పరిపూర్ణతలోకి, సంపూర్ణ సిద్ధి పొంది దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులుగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే భారమైన మనసు కలిగి ఉండటం అనేటువంటి జరుగుతుంది. అయితే మనం ఏం చేయాలంటే, బాప్తీసము ద్వారా మనం క్రీస్తును ధరించుకోవటం.
ఆత్మ ద్వారాగా మనం ఆయన పోలికలోకి మనం మార్చబడతాం. అంతిమంగా క్రీస్తు యొక్క రాకడలో, యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడలో మనం పరిపూర్ణముగా ఆయనలోకి, ఆయన స్వభావంలోకి, ఆయన గుణంలోకి మార్చబడటం అనేటువంటిది మనకి కనబడతా ఉంది. మీరు చూడండి, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము రెండో వచనాన్ని మనం గమనించి చూసినప్పుడు ఇక్కడ ఈ మాట రాయబడి ఉంటుంది. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకి ఎట్టి ప్రేమ చూపునో చూడుడి. మనము దేవుని పిల్లలమే, ఈ హేతువు చేత లోకం మనలను ఎరగదు, ఏలయనగా అది ఆయన్ని ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము, ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. కాబట్టి యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతలో పరిపూర్ణంగా మనం ఆయన పోలిన జీవితంలోకి మనం మార్చబడతామనేది ఇక్కడ ఒక నిరీక్షణ కలిగిన జీవితం కలిగి ఉండాలని చెప్తున్నాడు. కనుక క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మనం క్రీస్తు యొక్క స్వరూపంలోకి మార్చబడాలని తండ్రి నిర్ణయించాడు. అది ప్రణాళిక. ఈరోజు మనందరం యేసుక్రీస్తును అనుసరిస్తున్న మనం యేసుక్రీస్తును పోలి, యేసుక్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడుస్తూ యేసుక్రీస్తు యొక్క స్వరూపంలోకి మార్చబడాలి. ఆ అడుగు అలాంటి జీవన విధానాన్ని మనం అనుసరించడానికి సిద్ధపడాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ మాటలు మా అందరి హృదయంలో ఫలింపు చేయమని, వింటున్న ప్రతి ఒక్కరికి నీ సన్నిధి, నీ కృప తోడుగా ఉండనిమ్మని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. ప్రభువు మిమ్మును దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.